ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఒక అత్యవసర ప్రార్థనా విన్నపం. మరి గొప్ప దైవజనులు మరి Gantela Prakash గారు ఇక లేరండి. ఆయన ప్రభువునందు నిద్రించారు. గొప్ప దైవజనులండి. శ్రేష్టమైన వాక్యాన్ని అందించి ఎంతోమంది యవనస్తుల్ని దేవుని కొరకు గొప్ప సాధనాలుగా, శిష్యులుగా తయారు చేసిన గొప్ప సేవకులు. మరి నేను కూడా చాలాసార్లు యూట్యూబ్లో ఆయన వాక్యాలు విని నేను చాలా బలపడ్డాను. మనం చూస్తున్నాం, శ్రేష్టమైన వాక్యం కరువు అవుతున్న రోజుల్లో గొప్ప వాక్యాన్ని అందించిన గొప్ప దైవ సేవకులు. మరి ఆయన సేవ నిజంగా ఎంతో గొప్పదండి. ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న అనారోగ్యాన్ని సైతం పక్కన పెట్టి ఆయన దేవుని కొరకు చేసిన పరిచర్య నిజంగా ఎంతో గొప్పది. దేవునికి మహిమకరంగా ఆయన పరిచర్య చేశారు. మరి ఆయన ప్రభువునందు నిద్రించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకున్న మనం అందరం కూడా ఆ కుటుంబ ఆదరణ కొరకు, ఆత్మీయ పిల్లల కొరకు, అదేవిధంగా కుటుంబ సభ్యుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అంతేకాదండి, మరి శ్రేష్టమైన యథార్థమైన వాక్యం కరువు అవుతున్న రోజుల్లో మనం ఉన్నాం. చూస్తున్నాం అబద్ధ బోధలు ఎలా పెరిగిపోయాయో. ఇలాంటి దినాల్లో దేవుడు అలాంటి గొప్ప సేవకులు నిలవబెట్టి గొప్ప పరిచర్య దేవుడు ఆయన ద్వారా జరిగించాడు. మరి రాబోయే రోజుల్లో దేవుడు Gantela Prakash గారు మరి ఆయన లాంటి సేవకుల్ని దేవుడు లేవనెత్తాలని కూడా మనం ప్రార్థన చేయాలి. దయచేసి ఈ విషయాన్ని ఎవరు మరువద్దండి. దేవుడు ఆయన్ని ఎంతో గొప్పగా వాడుకున్నాడు. దేవుడు ఆయనకి ఇచ్చిన జ్ఞానం ఎంతో గొప్పది. ఆ జ్ఞానం ద్వారా దేవుడు తన మహిమ పొందుకున్నాడు. యవనస్తుల మధ్య ఆయన చేసిన పరిచర్య ఎంతో గొప్పది. అనేక మంది యవనస్తుల్ని దేవుని కొరకు సాధనాలుగా, శిష్యులుగా దేవుడు ప్రకాశాన్ని గొప్పగా వాడుకున్నాడండి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ కుటుంబ ఆదరణ కొరకు మరి దయచేసి ప్రార్థిస్తారని మిమ్మల్ని అందరినీ విజ్ఞాపిస్తున్నాను. జీవము కలిగిన దేవ, సర్వాధికారమైన తండ్రి, నీకే వందనాలు ప్రభా. మరి ఈ సమయంలో తండ్రి ప్రభా, ఇగో తండ్రి ప్రకాశ్ అన్న కోసం ప్రభా, ఆయన కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవా, మరి అన్నని ప్రభా నీ రాజ్యానికి చేర్చుకున్నారు ప్రభా. మరి ప్రభా, ఈ యొక్క భక్తుల మరణం ప్రభా నీ దృష్టికి ఎంతో విలువైంది ప్రభా. దేవా, మరి అన్నని ప్రభా నువ్వు వాడుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ప్రకాశ్ అన్న ద్వారా నేను కూడా బలపడ్డాను ప్రభా. ఎంతో యూట్యూబ్లో ఆయన వాక్యాలు చూసి ప్రభా ఎంతో బలపడ్డాను ప్రభా. దేవా, మరి ఈరోజు ప్రభా మరి ప్రభా ఆయన మరణ వార్త ప్రభా మరి వినడం ప్రభా మాకు ఇబ్బందిగా ఉన్నప్పటికీ, ఎంతో విచారకరంగా ఉన్నప్పటికీ ప్రభా, అది నీ చిత్తం ప్రభా. ఆయన నీ రాజ్యానికి చేర్చుకున్నావు ప్రభా, నీకు వందనాలు. అయితే మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తండ్రి ఆయన కుటుంబానికి ప్రభా దేవ గొప్ప ఆదరణ కలిగించండి. నువ్వు ఆదరణ కర్తవు తండ్రి ప్రభా, ఆదరించేవాడు నీవే తండ్రి. ఆయన కుటుంబానికి గొప్ప ఆదరణ కలిగించండి ప్రభా. నా ఆత్మీయ పిల్లలకి ప్రభా అందరికీ ఆదరణ కలిగించండి ప్రభా. శ్రేష్టమైన వాక్యం కరువు అవుతున్న రోజుల్లో ప్రభా నీ సేవకుల్ని నిలవబెట్టి నువ్వెంతో శ్రేష్టమైన వాక్యాన్ని యథార్థంగా ప్రభా ప్రకటించే గొప్ప సేవకులను ప్రభా నువ్వు నిలవబెట్టి అనేక మందిని రక్షించుకున్నావు. ముఖ్యంగా యవనస్తులను ఎంతోమందిని రక్షించుకున్నావు ప్రభా, నీకు వందనాలు ప్రభా. రాబోయే రోజుల్లో ప్రభా అలాంటి గొప్ప దైవ సేవకుల్ని నువ్వు యవనస్తుల నుంచి లేపండి ప్రభా. నీ నామానికి మహిమకరంగా సేవ చేసేవారిని లేపి గొప్ప నా మహిమ తెచ్చుకోండి ప్రభా. ప్రభా మరొకసారి ప్రార్థన చేస్తున్నాం, ఆయన కుటుంబానికి ప్రభా దేవాదేవ ప్రభా గొప్ప ఆదరణ కలిగించి బలపరచమని ప్రభా యేసు యొక్క అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.